మాకు గ్రామ పంచాయతీ అన్నది టీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ.
ఉమ్,
మేము ఎక్కడికో ఊళ్ళో, ఇక్కడ తండ మాది.
ఉమ్,
మా ఏ ఏ వచ్చినా ఏది వచ్చినా ఏది పోయినా మాకు తెలియకపోతుండే.
ఉమ్,
అట్లాంటి గ్రామ పంచాయతీ ఇచ్చి ఇచ్చిండు, డిస్టిక్ చేసిండు, మండలాలు చేసిండు.
ఉమ్, ఉమ్,
మాకు దగ్గర కంబర్పల్లి మండలం మాది, పాత పాత మండలం నలభై కిలోమీటర్ నలభై కిలోమీటర్ ఏ పోలీసు వాడు రాడు, ఎవడు రాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటిది రుద్రంగి మండలం ఇచ్చిండు దగ్గర.
ఉమ్, ఉమ్.
అన్నీ సౌకర్యం బాగానే ఇచ్చిండు, బాగానే చేసిండు కెసిఆర్.
ఎవరు? ఉమ్,
బాగానే ఇచ్చిండు, బాగానే చేసిండు.
ఉమ్,
అయినా మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా పాలన మంచిగా ఉండే, వర్షాలు పుష్కలంగా ఉండే, వర్షాలు వర్షాలు ఉండే, వాగులు ఉండే, బా చెర్లలో నీళ్ళు ఉండే, వాగులు వంకలు మంచిగా ఉండే.
ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వానలు లేవు, వానలు లేవు.
ఉమ్.
ఇక ఇట్లనే
మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? వర్షాలకు ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఏమో ఇక ఉంటుంది ఉంటుంది.
ఉమ్. ప్రభుత్వం ఎందుకు ఉంటుంది వర్షాలు కదా, అంతేనా?
ఆవు
అంటే కెసిఆర్ ఉంటే పడుతున్నాయి వర్షాలు?
ఆవు పుష్కలంగా పడ్డది, పది సంవత్సరాలు తుక్కు తుక్కు పడ్డది.
ఆ, ఇప్పుడు కెసిఆర్ ముఖ్యమంత్రి ఉంటే పడుతున్నాయి వర్షాలు మరి?
ఆవు పడుతుండే.
అంటే ఆయన ఉంటేనే వర్షాలు.